ధైర్యలక్ష్మీదేవి కథ. అష్టలక్ష్ములలో మూడవ రూపం ధైర్యలక్ష్మీదేవి. ఆమెను వీరలక్ష్మి, పౌరుషలక్ష్మి అని కూడా పిలుస్తారు. ఆమె ధైర్యానికి, శౌర్యానికి ప్రతిరూపం. సృష్టిలో ప్రధానమైనది ప్రాణము. దానిని నిలుపుకొనుటకు అవసరమైనది ఆహారము. ధాన్యలక్ష్మి జీవితమునకు ప్రధానమైనది ధైర్యము. ఎంత శక్తివంతుడైనా ధైర్యం లేనిదే వాని బలము ఎందుకూ కొరగాదు. గ్రుడ్డివాడి చేతిలో వజ్రం మూంచినను అతడు గుర్తించలేక మట్టిబెరడం అనుకుని విసిరివేయనట్లే ధైర్యంలేని బలశాలి భయంచేత బలము వృధాగా చేసుకును జీవితమును గెలవలేడు. పిరికివానిగా బతుకు కన్నా నరకము ఇంకొకటి ఉండదు. పిరికివాడి నిరంతరం భయంచేత తన నీడను తను భయపడుతూ ఉంటాడు. బిడ్డను ప్రసవించుటకుగాను స్త్రీ తన ప్రాణాలు తెగించి పురుటినొప్పులు ధైర్యంగా భరించుచున్నది. కావుననే ఆమె యొక్క మాతృస్థానం అత్యంత గౌరవమైనది. ఆ స్త్రీ మాతృస్థానమే ధైర్యలక్ష్మి. ఆ ధైర్యలక్ష్మి అనుగ్రహం ఉదాహరణకు సురథు దాని రాజు కథను చెప్పుకుందాం. ఒకప్పుడు ఒక మహారాజు ఉండేవాడు. ఆయన పేరు సురథుడు. ఆయన శక్తివంతుడు, విజేత మరియు అందరు రాజులకు భయంకరుడు. అతను విజయాలు అతడిలో అహంకారాన్ని నింపాయి. అతడు అనుకున్నాడు, నా బలం, నా జ్ఞానం, నా సంపద ఇవన్నీ నా శ్రమఫలం, దేవతల ఆశీర్వాదం కాదు. దేవతల పూజ ఆపేశాడు. ఇంతకూ ఆగలేదు. అతని అహంకారంతో విసిగెత్తి తన కృపను ఉపసంహరించుకుంది. ఆ క్షణం నుంచి రాజుగుండెలో ధైర్యం కరిగిపోయింది. త్వరలోనే చిన్న చిన్న రాజులంతా కలిసి అతనిపై దాడి చేశారు. విశాల సైన్యం ఉన్నా, మహా ఆయుధాలున్నా ధైర్యం లేక పోయే సురథుడు యుద్ధంలో ఓడిపోయాడు. రాజు తన భార్యాపిల్లలతో.